గుంటూరులోని సమాచారం కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి బుధవారం మరియు శనివారం సాయంత్రం ఏడు గంటలకు అరవై అడుగుల రోడ్లోని నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర శ్రీ వెంకట మణికంఠ సేవా సమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, మాల ధరించిన స్వాములందరికీ జ్యోతి వరకు భిక్ష టిఫిన్ కార్యక్రమం కలదు. కావున భక్తులందరూ ఈ భిక్ష కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. స్వామియే శరణమయ్యప్ప. ఈ తెలియని స్వాములు ఎవరైనా ఉంటే వారికి ఈ సమాచారాన్ని అందజేయగలరు. స్వామియే శరణమయ్యప్ప. ఈ రెండు నెలలు నేను స్వాములకు సంబంధించిన వీడియోలు చేస్తుంటాను స్వామి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఆద్యంతరహితమౌ నీ విశ్వరూపం, అజ్ఞానతిమిరమ్ము నణచు శుభదీపం. ఈ నాలుగు దిక్కులు పదునాలుగు భువనాలు పడిమెట్లుగా మారే ఇదో పురూపం.